హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 63వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. చిన్నగా చిన్నగా గట్టిగా అరవకు, అమ్మ బయటే ఉంది, తనకు వినిపిస్తుంది అన్నాడు హర్ష. అయితే ఏంటి, మీ అమ్మంటే నీకు భయమేమో, నాకేమీ భయం కాదు. ఈ విషయం వెళ్ళి మీ అమ్మకు చెప్పమన్నా చెప్తాను అంది స్వప్న. ఏ విషయం? మీది మా కులం కాదా అన్నాడు హర్ష. ఎవడికి తెలుసు, అయితే అయి ఉండొచ్చు, కాకపోతే కాకపోయి ఉండొచ్చు అంది స్వప్న. అంటే అర్థం కాక అడిగాడు హర్ష. ఇప్పుడు చెప్పాలంటే పెద్ద పురాణమే ఉంది, కూర్చుని వింటా అంటే చెప్తాను అంది స్వప్న. అంతలో తలుపు దబదబా బాదింది పార్వతమ్మ. చప్పుడు అవుతున్న తలుపు వైపుకు చూస్తూ, అసలు నీతో కాదు మీ అమ్మతోనే చెప్తా అంటూ చకచకా వెళ్ళి తలుపు తీసింది స్వప్న. చెదిరిన బట్టలతో, నలిగిన పూలతో, చెడిపోయిన బొట్టుతో అలాగే బయటికి వచ్చేసిన స్వప్నని చూస్తూ పార్వతమ్మ ఇంకా స్వాతి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అలా చూసుకుంటున్న వారిని చూస్తూ, ఏంటి ఇంతసేపు తలుపు దబదబా బాది ఇప్పుడేమో ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు, ఏదో అర్జెంటు పని ఉన్నట్లుగా ఒకటే తలుపు కొడుతున్నారు, ఏంటి ఆ విషయం అంది స్వప్న. అంటే స్నానం చేసి వస్తావేమో అని పార్వతమ్మ చెప్పబోతున్నంతలో, స్నానమ్మా పాడా, అసలు నీ కొడుకు పొద్దున లేచిన దగ్గర నుండి కులం కులం అంటాడేంటి? ఏం కులమో ఏంటో నాకు అర్థం కాదు. కులం తిని బ్రతుకుతున్నారా, అన్నం తిని బ్రతుకుతున్నారా మీరు? మీ కొడుకుకి ఏం నేర్పించొద్దా? ఎవరైనా కొత్త మనుషుల్ని కలవగానే కులం అడుగుతారా? నన్ను అలాగే అడిగాడు. సరే అప్పుడు అంటే నా గురించి తెలియదు అనుకున్నాను. పెళ్ళి అయింది, మొదటి రాత్రి అయిపోయింది, ఇప్పుడు కూడా కులం అంటాడేంటి? అంతా నీ ట్రైనింగే కదా, నీకు కులం పిచ్చి ఉండి ఉంటుంది, నీ కొడుకుకి కూడా కులం పిచ్చి ఉంది. ఇప్పుడు ఎందుకు తలుపు కొడుతున్నావు? మీ కులదేవత వచ్చి ఇంటి ముందు నిలిచిందా ఏంటి? ఇంట్లోకి స్వాగతించి సపరివర్యలు చేయాలా ఏంటి? అసలు నీకు ఒక విషయం తెలుసా, మా కులం అని నోరు తెరిచిన స్వప్న నోటిపై చెయ్యి వేసి పార్వతమ్మ వైపు చూస్తూ, అమ్మా ఎందుకు ఊరికే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తావు? బయటకి రావాలన్న విషయం మాకు తెలియదా ఏంటి? వెళ్ళండి, వెళ్ళి మీ పని చూసుకోండి, మేమే వస్తాం కానీ అంటూ స్వప్నని లోపలికి తీసుకువెళ్ళి తలుపు దడాలన వేసేశాడు హర్ష. నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయింది పార్వతమ్మ.
పార్వతమ్మ వైపుకు చూసి సన్నగా నవ్వుకుంటూ వెనక్కి తిరిగి తమ గదిలోకి వెళ్ళబోయింది స్వాతి. స్వాతి నవ్వులోని అర్థం తెలుస్తుంటే, ఏంటి వెళ్ళిపోతున్నావు, పూజ చేస్తా అన్నావు కదా, చేయి అని అంది పార్వతమ్మ. సమయం చూసావా అత్త, 11:30 దాటిపోయింది, ఇంకేం పూజ? అయినా ఇంట్లో అందరూ బాగుండాలని పూజలు చేయడం వల్ల ఏమి ఉపయోగం? ఏమో రేపు నాకు ఇలాంటి కోడలే వస్తుందో ఏమో. ఆలోపు ఉన్న జీవితాన్ని సంతోషంగా గడపాలి. పొద్దున్నే లేచి పూజలు పునస్కారాలు నాకు అవసరమా? ఇక నుండి నువ్వే చేసుకో అత్తమ్మ అనుకుంటూ అటు తిరిగి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది స్వాతి. అంతకు మునుపు వరకు పూజ చేయడానికి పోటీ పడ్డ స్వాతి అలా వెళ్ళిపోవడంతో అది అంత స్వప్న ప్రభావం అని అర్థమైంది పార్వతమ్మకి. ఇలాగే ఉంటే స్వాతి కూడా తన చేతి నుండి జారిపోతుందని అర్థం చేసుకుని ఎలాగైనా హర్షతో మాట్లాడాలి అని నిర్ణయించుకుంది. మళ్ళీ తలుపు కొట్టాలంటే మొహమాటం అడ్డొచ్చి అక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోయింది పార్వతమ్మ. మధ్యాహ్నం 1 గంట అవుతూ ఉండగా బయటకు వచ్చారు హర్ష ఇంకా స్వప్న. నేరుగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని, హర్ష నాకు బాగా ఆకలి వేస్తుంది, త్వరగా వడ్డించు అని అంది స్వప్న. స్వప్నని కింద నుండి పైదాకా చూస్తూ, నువ్వు ఇంటికి కోడలివి, నువ్వు నాకు వడ్డించాలి, అంతేకాని నన్ను అడుగుతావేంటి అని అన్నాడు హర్ష. నేను ఇంటికి కొత్త కదా, ఎక్కడ ఏమి ఉంటాయో నాకేం తెలుసు చెప్పు. అయినా ఇదేం సంప్రదాయం, నేను వడ్డించాలి నువ్వు తినాలని. నాకు ఆకలిగా ఉంది, నువ్వు వడ్డించు నేను తింటా అని అంది స్వప్న. అప్పుడే అక్కడికి వచ్చిన పార్వతమ్మ, కనీసం లేచి హాల్లోకి కూడా రాలేదు, వంట మాత్రం ఎవరు చేస్తారనుకున్నావు స్వప్న అని అంది. అంటే వంటగది కొత్త కోడలు కోసం ఎదురు చూస్తుందా అత్త? కొత్త కోడలు వచ్చి పొయ్యి వెలిగించి వంట చేస్తే కాని అన్నం ఉడకను అంటుందా? అందుకే వంట చేయడం మానేశారా ఏంటి కొంపదీసి అంది స్వప్న చాలా వెటకారంగా. పార్వతమ్మకి కోపం వచ్చింది. తినాలనుకున్నప్పుడు వంట చేయడం కూడా తెలిసి ఉండాలి అంది పార్వతమ్మ. అలాగా అత్త, అయితే నీకు తినాలని అనిపించే ఉంటుందిగా, వంట చేసే ఉంటారు కదా, అదేదో తెచ్చి నాకు వడ్డించు, మళ్ళీ కావాలంటే చేసుకోవచ్చు కానీ అంది స్వప్న. అంతకు మునుపే అక్కడికి వచ్చి పక్కనే నిలబడి చూస్తున్న స్వాతి, నిన్ను చూసి చాలా విషయాలు నేర్చుకోవాలి అనుకుని వారిద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంది. స్వప్నతో ఏమీ మాట్లాడలేక స్వాతి వైపుకు తిరిగి, ఏంటి అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డావు, వంట అయిందా లేదా అని గద్దించింది పార్వతమ్మ.
ఏముంటది?
వచ్చిన కొత్త కోడలికి నేర్పడం తెలియదు, కానీ నన్ను మాత్రం బాగానే సతాయిస్తుంది ఈ ముసలిది అనుకున్న స్వాతి, నువ్వు నాకు ఏమీ చెప్పలేదు అత్తమ్మా, అందుకే నేను రాలేదు. స్వప్న వంట చేస్తుందేమో అనుకుని నా గదిలోనే ఉండిపోయాను అని అంది స్వాతి. అలా అని ఎందుకు అనుకున్నావక్కా అంది స్వప్న. ఎందుకంటే నీలాగే ఇదివరకు నేను మీ ఇంటికి వచ్చిన కోడల్ని కాబట్టి ఆ రోజు నాతోనే వంట చేయించారు కాబట్టి ఈరోజు నువ్వే చేస్తావు అనుకున్నాను అంది స్వాతి దీర్ఘం తీస్తూ. హర్ష వైపుకు చూసి, నాకు ఆకలిగా ఉంది, ఇప్పుడు భోజనం వడ్డిస్తావా లేదా అని అంది గుర్రుగా. స్వప్నని అలా కాళిక రూపంలో చూసిన హర్ష భయపడిపోతూ తల్లి వైపుకు తిరిగి, అమ్మా ఇంతకీ వంట చేశారా లేదా అని అడిగాడు. ఇది మరీ బాగుందిరా, చెప్పింది కదా స్వాతి, ఈరోజు కొత్త కోడలు వంట చేయాలి, అది గదిలో నుండి బయటికి రాకపోతే నేనేం చేయను అని అంది పార్వతమ్మ. ఏమైనా చేసుకోండి, ఉదయం కూడా తినలేదు మేము, దానికి ఆకలిగా ఉందంట, మేము బయటికి వెళ్తున్నాం, పద బయటికి వెళ్ళి భోజనం చేసేద్దాం అంటూ స్వప్నని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు హర్ష. స్వాతి వైపుకు చూసింది పార్వతమ్మ. ఏంటో అత్తయ్య, నాకు ఒకటే తలనొప్పిగా ఉంది, ఈరోజు ఏది నా వల్ల అయ్యేలా లేదు, నేను కూడా ఆయనకి ఫోన్ చేసి భోజనం తీసుకురమ్మని చెప్తా అని అంది. నాకు బయట భోజనం పడదు అంది పార్వతమ్మ. తినడం తెలిసిన వాళ్ళకి వంట చేయడం కూడా తెలియాలని నువ్వే కదా అత్తమ్మ చెప్పావు. ఏంటో కొన్నిసార్లు మనం చెప్పిన సామెతలు మనకే వర్తిస్తుంటాయి, ఏం చేద్దాం అని నిర్లిప్తంగా అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది స్వాతి. స్వాతి మాటల్లోని వెటకారం అర్థమవుతూ ఉంటే ఏమీ చేయలేక వంటగదిలోకి వెళ్ళి తన వంట పని చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంది పార్వతమ్మ. అప్పుడే హర్ష, స్వప్న ఇంటి లోపలికి అడుగుపెట్టారు. స్వప్న వాసన చూస్తూ, ఆహా ఎంత రుచికరమైన వాసన అంటూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. ప్లేట్ ముందు పెట్టుకుని భోజనం వడ్డించుకోవడానికి సిద్ధమైన పార్వతమ్మ ముందు నుండి ప్లేట్ తీసుకుని తన ముందుకు జరుపుకుని త్వర త్వరగా అన్నం వడ్డించుకుని పార్వతమ్మ చేసిన టమాటా చారుని అందులో పోసుకుంది స్వప్న. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.